ఖమ్మం కాంగ్రెస్ అడ్డా అని ఇక్కడ ఎంపీగా పోటీ చేసే హక్కున్న ఒక్కదానికే ఉంది అన్నారు రేణుకా చౌదరి. నేను ఎంపీ సీటు కోరితే కాదనే శక్తి ఎవరికీ లేదని, కానీ సోనియా గాంధీని ఇక్కడి నుంచి పోటీ చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవ తీర్మానం చేసిందని రేణుకా చౌదరి అన్నారు. పోటీపై సోనియా నిర్ణయం చెప్పే వరకు ఇక్కడ ఎవరూ అభ్యర్థి కాదని రేణుకా స్పష్టం చేశారు.
ఇక్కడ ఉండేది హక్కు నాకు ఒక్కదానికే, అది క్లియర్లీ చెప్తున్నా. అవన్నీ మీరు భ్రమపడొద్దండి. ఈ కొత్త కొత్త ఈ కథలన్నీ ఇవన్నీ కథలే, అర్థమైందా? రేణుకా చౌదరి కోరిందంటే కాదనే శక్తి ఎవరికీ లేదు, అది నేను చెప్తున్నా. కానీ మేమందరం మనస్ఫూర్తిగా సోనియా గాంధీ గారిని ఆహ్వానించాం. మేడం గారు ఇక్కడికి వస్తే అది మాకు మహాభాగ్యం, ఈశాన్య మూల రాష్ట్రానికి అదృష్టం, తెలంగాణ ఇచ్చిన తల్లి, she must own Telangana అనేది నా వ్యక్తిగత నా ఇది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా వారిని ఆహ్వానించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మేడం తీర్పు చెప్పే వరకు, ఎస్ are no ఆవిడ చెప్పే వరకు ఇక్కడ ఎవరూ అభ్యర్థులు కాదు.